ఇప్పుడు నేనేం చేయాలి?
మైండ్ దొబ్బిందా? ఏం చేస్తున్నారా? పిచ్చోళ్ళ గోడకి నుంచున్నావు. అదేమన్నా టైటానిక్ షిప్ అనుకుంటున్నావా ఎక్కి నుంచోడానికి? నేను వచ్చాను కాబట్టి సరిపోయింది. మందేసావా? ఏంటి ఎక్కు దూకుదాం అనుకున్నావా?
నువ్వెప్పుడొచ్చావు?
అసలు ఏమైందిరా నీకు?
తల్లోపల ఎవరితో గొంతు వినిపిస్తుంది. ఆఫీస్లో కంప్యూటర్లోంచి ఒక చెయ్యి వచ్చి నన్ను కిందకి తోసేసిందిరా.
ఏంట్రా నువ్వనేది?
నేను కారులో వచ్చేటప్పుడు రేడియోలో ఓ గొంతు వినిపించింది. మళ్ళీ అదే గొంతు, నువ్వు ఒంటరిగా మేడ మీదకి రా, నీకు కథ చెప్పాలందిరా.
గొంతెన పడిందా? అది విని నువ్వు పైకెళ్ళావా?
తను వస్తుంది, మాట్లాడకురా.
సరే.
ఏంటి ఇద్దరు చాలా సీరియస్ గా ఉన్నారు? ఆఫీస్లో ఏదైనా ప్రాబ్లమా?
అక్కడ పెట్టు.
అలాంటిదేం లేదు, ఊరికే మాట్లాడుకుంటున్నాం. రే, ఆమెకు తెలియకుండా ఎలా మేనేజ్ చేస్తున్నావురా? మనం అర్జెంటుగా వెళ్ళి డాక్టర్ని కలుద్దాంరా.
తనకు తెలిస్తే చాలా భయపడుతుంది.
మావా, మేడ మీదకి వెళ్లే ముందు కాఫీ తాగావా?
అవును. ఏ?
ఇలాంటి కాఫీ తాగాక మేడకి దూకాలనిపించకుండా ఇంకేమనిపిస్తుంది? మావా, రేపు డాక్టర్ దగ్గరికి వెళ్దాం. అప్పటిదాకా కాఫీ అస్సలు తాక్కు. మళ్ళీ గొంతు వినిపించిందనుకో, ఇంట్లో ఎవరు లేరు, ఊరెళ్ళారని చెప్పు, సరేనా? మరి వస్తాను.
సరే.
ఏంటి రవి, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చానమ్మా.
ఓ, వీడేంటి ఒక రకంగా ఉంటున్నాడు? ఆఫీసులో ఏదన్నా ప్రాబ్లమా?
అదేం లేదమ్మా, మా పని కూడా వాడే చేస్తున్నాడు, అందుకే అలా ఉన్నాడు.
ఓ సరే బాబు.
మరి వస్తానమ్మా.
ఐశ్వర్య, తాలింపేశావా?
వేసేసానత్తయ్య.
నేను చెప్పిన మాట వినలేదు కదా నువ్వు. ఎవరిది? నేనే చెప్పేది. నువ్వు చెప్పేది నేను ఎందుకు వినాలి? ముందు ఎవరో చెప్పు. నువ్వు నేను వేరు కాదురా. నీకు విషయం చెప్పనా? నువ్వేం చెప్పద్దు. ఏ చెప్పేది? నువ్వేం చెప్పద్దు. చెప్పేది విను. నువ్వేం చెప్పద్దు. ఒక్కసారి విను, చెప్పేది విను. ఇగో ఇగో, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. చూడకపోతే నువ్వే నష్టపోతావు.
రియో ఒలింపిక్స్ లో తెలుగు తేజం సింధు రజత పదకాన్ని సాధించింది.
ఏంటి అదోలా కనిపిస్తున్నా?
రాష్ట్రాల్లో పండుగ వాతావరణం ఏర్పడింది. సింధుని తెలంగాణ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ గారు, ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
ఏం లేదు, నాకు బాగా నిద్ర వస్తుంది. నేను చెప్పే కథ వింటే నువ్వు ఇంకా హాయిగా నిద్రపోతావురా.
నువ్వు నాకేం చెప్పొద్దు, పో.
అత్తయ్య!
దినేష్, ఏమిట్రా ఎందుకలా అరిచావ్? ఏమైంది నీకు? ఎందుకురా నువ్వు అలా చూస్తున్నావు? రే రే దినేష్, ఆగరా, ఆగు.
దినేష్! దినేష్!
దినేష్, దినేష్, భయపడకు Dinesh. Just go back and relax. Just take it easy, okay? Just relax, relax. చెప్పు దినేష్, ఆ తర్వాత ఏం జరిగింది?
దినేష్,
గుడ్ మార్నింగ్ దొంగ మొహం. రాత్రి ఎంత గొడవ చేసావో తెలుసా? నాకైతే చాలా భయం వేసింది.
ఈ బట్టలు నేనెప్పుడు వేసుకున్నాను?
నేనే వేసేశాను, భయపడొద్దు. లైట్స్ అన్నీ ఆఫ్ చేసి కళ్ళు మూసుకుని వేశాను. నేనేం చూడలేదులే.
ఏమిట్రా ఇప్పుడే లేచావా? కూర్చో, కాఫీ తీసుకొస్తాను.
ఒరే నేను రెడీ, వెళ్దామా?
సరే. ఆ గొంతు నాకేం చెప్పాలనుకుంటుందో తెలియట్లేదురా. మళ్ళీ వినిపిస్తే ఏం చేయను?
డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాగా, ఆయన్నే అడుగుదాం.
నీకెప్పుడన్నా అలా గొంతు వినపడిందా?
నాకా ఆఫీస్కి వెళ్తే బాస్ గొంతు, ఇంటికొస్తే మా ఆవిడ గొంతు, ఆ రెండే మాటి మాటికి వినపడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మా ఆవిడ గొంతే బాస్ గొంతులో వినపడుతుంది తెలుసా? వీళ్ళ మధ్యలో పడి నా గొంతు నేను ఎప్పుడో మర్చిపోయాను. ఓవర్గా స్ట్రెయిన్ అయితేనారా ఇలాంటి ప్రాబ్లమ్స్. పర్లేదులే, చూసుకుందాం.
Good morning sir.
Morning. కూర్చో. ఏంటి నీ ప్రాబ్లం చెప్పు.
మైండ్లో నుంచి నాకు వాయిస్ వినిపిస్తుంది డాక్టర్.
మైండ్లో నుంచా? ఎవరి గొంతు?
తెలీదు.
ఏం చెప్పింది?
చచ్చిపో అని చెప్పింది డాక్టర్.
చచ్చిపో అనే పదం యూజ్ చేసిందా?
లేదు సార్, మేడం నుంచి దూకి నేనున్న చోటకి రా అని అంటోంది సార్. ఇదేమో నాకు హాలుజినేషనా లేక టెంపరీ ఇల్యూజనా లేక సీసోఫీనియానా అర్థం కావట్లేదు. అసలు ఏంటి డాక్టర్ ఇది?
ఇవన్నీ నీకెలా తెలుసు?
చదివాను డాక్టర్.
ముందు చదవడం మానేయ్.
నువ్వు ఆ నర్సును చూడ్డం మానే.
ఎప్పటి నుంచి నీకు గొంతు వినబడుతుంది?
నిన్న నుంచి డాక్టర్.
ఈ రోజు వినబడిందా?
లేదు.
కొంచెం బయటికెళ్ళి వెయిట్ చేయి.
సరే డాక్టర్.
నువ్విక్కడే ఉండు. ఎవరతను? నీ ఫ్రెండా?
అవును డాక్టర్.
మనోడు మంచి క్యాష్ పార్టీయానా?
వెళ్దామా?
ఏమన్నారా?
వాడు పెద్ద ఫ్రాడ్ రా. ఓసిగా వస్తే గోచిలాగిలా ఉన్నాడు. 400 ఫీజు దొబ్బాడు యదవా.
చాలా ఖర్చు అవుతుందేమోరా. మరి
ఏంట్రా ఏమైంది?
ఏం లేదు. ఏమైంది నీకు? నేను చెప్పేది ఎందుకురా వినవు? అదిగో ఎదురుగుండా వాహనం వస్తుంది చూడు, దాన్ని వెళ్ళి గుద్దుకోమను, వెంటనే చచ్చిపోవచ్చు. అది వెళ్ళిపోయిందిరా. సరే అగో మరో వాహనం వస్తుంది, వెళ్ళి దాన్ని గుద్దుకోమని చెప్పు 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 చెప్పవేంట్రా? సరే పోనీ, అగో నీళ్ళ వాహనం వస్తుంది, దాన్ని గుద్దుకోమని చెప్పు, చచ్చిపోవచ్చు. చెప్పు చెప్పు చెప్పు, గుద్దుకోమని చెప్పరా, చెప్పు. రే చెప్పవేంట్రా?
రేయ్
బండాపు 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 బండాపు, ఆపు.
రేయ్ ఏమైందిరా?
రే తిప్పు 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 తిప్పు.
రేయ్
Dinesh, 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 భయపడకు. ఏం జరిగింది?
రవిని నేను చంపేశాను. రవిని నేను చంపేశాను.
Relax, relax, relax. I understand, but you must relax, okay?
రవి, రవి.
ఇతను ఎవరు? మీ అబ్బాయా?
అవును సార్, మా అబ్బాయే.
రవి.
ఇంట్లో నుండి ఎన్నింటికి బయలుదేరాడు?
రవి.
ఓ 4ంటికి అనుకుంటా.
రవి.
వాడు రవి కలిసి.
దినేష్, దినేష్, అతనికి ఏం అవ్వలేదు, బానే ఉన్నాడు, పక్క వార్డులోనే ఉన్నాడు.
దినేష్, డాక్టర్ చూడండి.
దినేష్, దినేష్.
ఏంట్రా ఏమైంది? నిన్నేరా, నిన్నే. ఏమైంది చెప్పరా?
నాకు తల్లోపలేదు, గొంతు వినిపిస్తోందిరా.
రేయ్ భయపడకరా, ఎందుకంత సీరియస్గా ఉన్నావు? నేనున్నానుగా, భయపడకు.
నాకు తల్లోపలేదు, గొంతు వినిపిస్తోందిరా. ఇక్కడ రవి అని.
ఎవరయ్యా నువ్వు?
ఇక్కడ రవి అని.
ఎలా పాలా ఉండదు, వచ్చేస్తారు. టీ డబ్బులు కూడా ఇవ్వరు. ఇదిగో ఇతనేమో చూడు.
ఇవన్నీ వినిపిస్తున్నాయి.
ఓ దేవుడా.
ఏం ప్రాబ్లం లేదు, ఆపరేషన్ చేసి తీసేయచ్చు.
దినేష్, ఎవరేం చెప్పినా సరే ఇలాంటి డేంజరస్ ఆపరేషన్కి నువ్వు ఒప్పుకోవద్దు. అసలు ఇటువంటి ఆపరేషన్లు అసలు ఎక్కడా సక్సెస్ కాలేదు. మనం వేరే డాక్టర్ దగ్గరికి వెళ్దాం.
నేను వచ్చిన తర్వాతే నీకు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇదంతా నా వల్లే.
డాక్టర్ ఒక నెలకి సరిపోయే మందులిచ్చాడు.
ముందు అవన్నీ బయటపడేయండి. చెప్పాను కదా దినేష్ని ఒక మంచి సైకాట్రిస్ట్ చూపిద్దామని. ముందు దినేష్ని డిశ్చార్జ్ చేయమని చెప్పి అతను మెడికల్ రిపోర్ట్స్ తీసుకోండి.
సరే, అలాగే, అన్ని సర్దుకో.
నువ్వు నాతో రా.
ఎన్ని రోజులైంది?
ఒక వారం అయింది.
Dinesh, are you okay?
నేను రవి ఇంటికి వెళ్తాను.